సపరేట్ యాప్ ఒకటి, SuperK app ఒకటి ఇచ్చినారు మా SuperK వాళ్ళే. ఆ యాప్లో ప్రతి ఒక్క వస్తువు మెంబర్షిప్ వాళ్ళకి ఏ రేటుకి వస్తుంది. ఒక కూల్ డ్రింకే తీసుకోండి, 100 రూపీస్ మార్కెట్లో ఉంటే 75 రూపీస్ గోల్డ్ మెంబర్షిప్ వస్తుంది. అది యాప్ ద్వారా వాళ్ళకి ప్రతి ఒక్కటి షో అవుతుంది. ఒకటి చూసుకోవచ్చు వాళ్ళు, ప్రతి ఒక్క ఐటమ్ చూసుకోవచ్చు. ప్రతి ఒక్క ఐటమ్ చూసుకొని వాళ్ళకి ఎంత ఆ యాప్ ద్వారా క్యాష్ బ్యాక్ ఎంత వచ్చింది, ఎంత బిల్లింగ్, ఏ డేట్లో ఎంత బిల్లింగ్ చేసినాము, ఎంత మా క్యాష్ బ్యాక్ వచ్చింది, క్లియర్ కట్గా ఉంటుంది. అది కాకుండా ఈ లేటెస్ట్గా ఈ కామర్స్ స్టార్ట్ చేసినారు. ఈ SuperK యాప్లోనే ఈ కామర్స్ స్టార్ట్ చేసి మొత్తం బ్రాండెడ్ ఐటమ్ మంచి ప్రైస్తో బయట మార్కెట్లో దొరికే దానికన్నా గోల్డ్ మెంబర్షిప్ ఉండే వాళ్ళకి తక్కువ రేట్కే డెలివరీ. మీరు ఏ స్టోర్ కోరుకుంటే ఆ స్టోర్ మా దగ్గరకు వచ్చినట్టే మేము ఫోన్ చేస్తాం, మీరు మా దగ్గర ఒక టీవీ బుక్ చేసినారు, మీరు వచ్చి తీసుకెళ్ళండి అని వాళ్ళు ఫోన్ చేస్తే కస్టమర్ వచ్చి మా దగ్గర తీసుకుని వెళ్తారు. ఆ అవకాశం కూడా SuperK కల్పించింది. ఇప్పుడు మా బంధువులు కూడా చాలా మంది అంటున్నారు, ఏమంటున్నారు, సొంతంగా పెట్టుకుంటే ప్రాఫిట్ ఏదో అంతా మనకు వస్తుంది కదా, కానీ మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అనుభవం లేదు, ఈ మార్కెట్లో అనుభవం లేదు. ఈ కస్టమర్లను రాబట్టేదానికి మనం SuperK ప్లాన్లు ఇచ్చినట్టు ఎవరు ఇవ్వలేరు. కొన్ని చోట్ల సక్సెస్ కాలేరు. వాళ్ళు డబ్బు పోగొట్టుకొని బాధపడకుండా మీ వాళ్ళ సరుకు వాళ్ళు ఎత్తుకొని పోతారు, మన అమౌంట్ మనకు వస్తుంది. ఇది ఒక ధైర్యం, ఫైనాన్షియల్గా ఇది ఒక ధైర్యం మనం ఇది తీసుకోవడం. ఇంకో ధైర్యం ఏంటంటే పబ్లిసిటీ వాళ్ళు చేస్తున్నారు, ఆఫర్లు వాళ్ళు ఇస్తున్నారు, క్వాలిటీ ఐటమ్స్ ఇస్తున్నారు, ఇది ఒక ధైర్యం. అందువల్ల బయట పోయే బదులు అనుభవం లేని వాళ్ళతో చెప్తున్నా, అనుభవం ఉండే వాళ్ళు కాదు, అనుభవం లేని వాళ్ళు బయట పోయి చేతులు కాల్చుకునే దానికన్నా సేఫ్టీ జోన్ ఇది. అందువల్ల ఇది ఎంచుకోవాల్సి వచ్చింది. Damage plus expiry plus slow movement plus ఏదన్నా బై మిస్టేక్ మనం తెచ్చి ఇక్కడ పెట్టినాక క్వాలిటీ ఇష్యూ వస్తాయి. ఈ వీటి కింద రిటర్న్ తీసుకొని వెళ్తారు కంపెనీ. ఒక వస్తువు 10 మంది వెండర్స్ కూడా ఉంటారు, వాటిలో ఏది క్వాలిటీ ఎంచుకోవాలంటే కష్టం. కస్టమర్ దగ్గరికి ఒక తక్కువ క్వాలిటీ పోయిందంటే బ్యాడ్ నేమ్ వస్తుంది, బ్యాడ్ నేమ్ వచ్చిందంటే మనకు బిజినెస్ డల్ అవుతుంది. అంతేకాకుండా మనకు ఈ ఎక్స్పైర్ అయిపోయినట్టు వెండర్ తీసుకోడు, ప్లస్ డ్యామేజ్ అవుతుంటాయి కొన్ని, డ్యామేజ్ అయినట్టు తీసుకోడు. ఇక్కడైతే SuperKలో ఎక్స్పైర్ డేట్ ఇంకా ఒక 1 మంత్ ఉందనగానే తీసుకుని వెళ్తారు. ప్లస్ డ్యామేజ్ ఏమన్నా మనకు ఇక్కడ స్టోర్లో కానీ లేదా ఆన్ the way కానీ డ్యామేజ్ అయినట్టు రిటర్న్ తీసుకొని వెళ్తారు. సేల్ కాని ఐటమ్ ఒక ఏరియాలో ఒక ఐటమ్ బాగుపోతుంది, ఒక ఐటమ్ డల్ ఉంటుంది. అలాంటి మనం అన్ని అందుబాటులో తేవాలి కాబట్టి మనకు తెలియదు. అలాంటి ఐటమ్ నిలబడిపోయినప్పుడు మనం స్లో మూమెంట్ అని ఉంటుంది మన దగ్గర, దాని కింద రిటర్న్ ఇచ్చేయచ్చు. డీలింగ్స్ బాగుండాలి. ప్రతి ఒక్క కస్టమరు మనం ఎంటర్ అయ్యేటప్పుడే పలకరించుకోవడం కానీ, కస్టమర్ స్టార్టింగ్ ఉన్నప్పుడే అతను పలకరించుకోవడం, ఎలా ఉన్నారు, ఏదైనా సమస్యలు ఉంటే ఇంతకుముందు అది ఎలా చేశారు, ఇట్లా మాట్లాడుకుంటూ ఇది కూడా ప్రొజెక్ట్ చేస్తాం. ఇది అంటే మేము అది ఒక సంబంధం పరంగా చేస్తాం కానీ ఇది మాత్రం వాళ్ళకు కూడా నచ్చాలి కదా, ఆ బెనిఫిట్ వాళ్ళకి తెలియజేస్తాం. ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్ ఉంది, ఆయిల్ ప్యాకెట్ బయట కొంటే మీకు ఎంత వస్తుంది, మన దగ్గర ఎంత వస్తుంది, మన దగ్గర మళ్ళీ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఇంకా ఎంత క్యాష్ బ్యాక్ వస్తుంది, టోటల్ ప్రైస్ ఎంత పడుతుంది, ఇవన్నీ వాళ్ళకి తెలియజేస్తాం.
అప్పుడు వాళ్ళు బయట పోయినప్పుడు కొంటారు కదా, ఒక ఆయిల్ ప్యాకెట్ కొంటారు, వాళ్ళు ఇంత రేటు ఉందా, అక్కడ SuperK లో తక్కువ ఉంది కదా అనేటట్టు వాళ్ళకు తెలియజేస్తాం. అందువల్ల మనం డెవలప్ అవ్వచ్చు. ఇక్కడ బిజినెస్ అంటే చాలా ఓపికగా ఉంటేనే మనం స్టెప్ బై స్టెప్ మనం సౌమ్యంగా కస్టమర్లు రాబట్టుకుంటూ వాళ్ళకి మన కాడ ఉండే క్వాలిటీ చెప్పుకుంటూ మన దగ్గర తీసుకోవడం, నా దగ్గర ఎందుకు తీసుకోవాలా అనే దాన్ని వాళ్ళు వివరిస్తూ ఇంత తగ్గుతుంది, 160 రూపాయలు నువ్వు బయట నూనె ప్యాకెట్ కొంటే నా దగ్గర 135కే వస్తుంది విత్ గోల్డ్ మెంబర్షిప్. మెంబర్షిప్ లేని వాళ్ళకి కూడా 150కే ఇస్తున్నాం. బయట ఎంత 160, 170 కూడా అమ్ముతున్నారు. ఎంఆర్పి రేటు ఒక ఆయిల్ ప్యాకెట్ మీద 185 ఉంటుంది. కొంతమంది మారుమూల గ్రామాల్లో ఆటోలు మాత్రమే, బస్సు సౌకర్యం లేని చోట అలాంటి చోట 185 అమ్మేస్తున్నారు. మేము మాత్రం 150 అమ్ముతాము. మెంబర్షిప్ ఉండే వాళ్ళకి ఇంకా 15 రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది. అంటే 135 రూపీస్కే ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ వస్తుంది. అట్టా ఈ డిఫరెన్స్ను మేము కస్టమర్కి తెలియజేస్తాం. కస్టమర్ తెలియజేసినప్పుడు వాడు ఖచ్చితంగా సెకండ్ టైం కూడా విజిట్ అవుతాడు. అది మా సక్సెస్కి కారణం.